Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వచ్చే ఎన్నికల్లోనూ కూటమి కంటిన్యూ అవుతుందా? మరి pawan kalyan సంగతి ఏంటి? ఏపీలో టీడీపీ కూటమి కంటిన్యూ కావాలని chandrababu ప్రగాఢంగా కోరుకుంటున్నారు. అదే టైంలో ఈ కూటమిలో ఎలాంటి పొరపచ్చాలు లేవు అని చెబుతున్నారు. అంతా కలిసి వచ్చే ఎన్నికలను ఎదుర్కొంటామని చెబుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు పొలిటికల్ సినారియో వేరు, రెండు వేల ఇరవై తొమ్మిది పొలిటికల్ సీన్ వేరు అని అంటున్నారు. pawan kalyan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన పార్టీ సమావేశాలలో అప్పట్లో చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటే, జనసేన ఒక ఎన్నికలలో ఎన్నో కొన్ని సీట్లు గెలిచి చూపిస్తే వచ్చే ఎన్నికలలో డిమాండ్ చేయడానికి వీలుంటుందని అన్నారు. అలా కాకుండా ముందే సీట్లు ఎక్కువ తీసుకోవడం భావ్యం కాదని తన పార్టీ వారితో మాట్లాడుతూ చెప్పారు. ఈ లెక్కను చూస్తే జనసేన బలం ఏంటి అన్నది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నిరూపించాయి. pawan kalyan జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇస్తే నూటికి నూరు శాతం విజయం సాధించి చూపించారు. అంతేకాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ అభ్యర్థులకు భారీ ఎత్తున మెజారిటీలు రావడానికి జనసేన ఫుల్ సపోర్ట్ కారణమన్న విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఇదే కూటమితో కలిసి వెళ్లాలని పవన్ కూడా కోరుకుంటున్నారు. ఆయన ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన సభలో మాట్లాడుతూ కూటమిని విచ్ఛిన్నం ఎవరూ చేయలేరని స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. దానిని బట్టి చూస్తే ఆయన కూడా వచ్చే ఎన్నికలలో విడిగా పోటీ చేయడానికి సుముఖంగా ఉండరని అర్థమవుతోంది. మరి అలా చూస్తే కనుక కూటమితోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ కూడా కలిసి రావడం ఖాయమని అంటున్నారు. ఇవన్నీ కూటమి కలిసి రావడానికి కారణాలుగా చెప్పుకున్నా మరి కూటమి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నట్లుగానే అవే పొత్తులు అవే సీట్లతో ముందుకు వెళుతుందా అన్నదే పెద్ద ప్రశ్న. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఇరవై ఒక్క సీట్లను మాత్రమే తీసుకున్న జనసేన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తన పెరిగిన బలాన్ని చూపించి ఇంకా ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం ఖాయమని విశ్లేషణలు అయితే ఉన్నాయి. అంతేకాదు, బీజేపీ కూడా తమకు రెండు వేల ఇరవై నాలుగులో పది సీట్లు ఇస్తే ఎనిమిది గెలిచామని, కాబట్టి ఈసారి తన కోటా కూడా పెంచాలని కోరుతుంది. అలా ఈ రెండు పార్టీలు సీట్లను పెంచమనడమే కాకుండా ఈసారి అధికారంలో షేర్ కూడా కోరతాయని ప్రచారం అయితే ఉంది. అది అప్పుడు టీడీపీ పెద్దలకు ఆమోదయోగ్యంగా ఉంటుందా అన్నదే చూడాలని అంటున్నారు. ఎందుకంటే కూటమి కంటిన్యూ అయితే పెద్దన్న పాత్రలో టీడీపీ ఉంటుంది అన్నది ఒక మాట. మరి ఎప్పుడు టీడీపీ పెద్దన్నగా ఉంటే pawan kalyan సంగతి ఏంటి? ఆయన సీఎం అవుతారని ఆశించే అభిమానుల సంగతి ఏంటి? వారితో పాటుగా దశాబ్దాలుగా సీఎం పదవి తమ సామాజిక వర్గానికి దక్కలేదని భావించే అతిపెద్ద వర్గం ఆకాంక్షల సంగతి ఏంటన్న చర్చ కూడా ఉంది. ఇలా మొత్తంగా చూసుకుంటే కనుక కూటమి కంటిన్యూ అయినా చాలా లెక్కలు మారతాయని అంటున్నారు. అవి రాష్ట్ర స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ వరకు చాలానే మార్పులు తెస్తాయని అంటున్నారు. అలా అన్నీ కుదిరితేనే కూటమి రథం ముందుకు కదులుతుందని అంటున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితులలో అంతా ఒక్కటే, అన్నీ బాగానే ఉన్నాయని అనుకున్నా తీరా ఫీల్డ్లోకి దిగేసరికి చాలానే వ్యూహాలు చూడాల్సి ఉంటుందని అంటున్నారు. సో అదన్నమాట మ్యాటర్.